హాయ్ ఫ్రెండ్స్, నేను కురాకులు అయితే ఇంటికాడే పెంచుకుంటామన్నమాట. ఇంకా మామూలుగా గిన ప్రతి ఒక్కరూ కూడా ఇట్లా Organic ఫుడ్ తింటే మన హెల్త్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇంకా నేనైతే గిన ప్రతి కురాకు కూడా అంటే కొంచెం తరకారీ అయితే గిన ప్రతిదానికి మందు అయితే కొట్టరనమాట. ఇంకా కొన్ని చోట్ల అయితే గిన ప్రతి ఆకి ప్రతి ఒక్క చెట్టుకి మందు అయితే కొట్టాల్సి ఉంటుంది ఈ మధ్య ఉండే దాంట్లో. ఇంకా నేనైతే ఇంటికాడే పెంచుకుంటానన్నమాట. ఇదైతే మెంతాకు, ఇదైతే గిన ఇరవై రోజులకైతే ఇంత అయ్యిందనమాట. ఇంకా నేను విత్తనాలు వేసినప్పటి నుంచి ఈ రోజుటి వరకు ఎంచుకుంటే ఇరవై రోజులు అయితే అయింది. ఇరవై రోజులకైతే గిన ఇంకా మనకి కూరకైతే ఒదిగేసిందనమాట. ఇంకా నేనైతే గిన నిన్న కొంచెం సబ్బక్షి కొంచెం donttaku ఈ విత్తనాలు అయితే జల్లుకున్నాను. ఇంకా నేనైతే గిన మనకి ఇంటి ముందర నేల అయితే ఉంది, పెంచుకునే కూడా బాగుందనమాట ప్లేస్ అయితే. ఇంకా టబ్బుల్లో పెంచుకుంటే గిన గడ్డి అయితే రాదనమాట. చూడండి గడ్డి వచ్చింది, ఒక పాసు రెండు పాసులు అయితే వచ్చింది. అది కూడా పీకి పక్కకైతే వేసేస్తున్నాను. ఇంకా నీళ్ళు అయితే దీనికి ఎక్కువ అయితే వేయకూడదు అనమాట. మామూలుగా చిలకరించాలన్నమాట నీళ్ళు అయితే గిన. ఎక్కువ నీళ్ళు అయితే గిన కింద అయితే పాచి అయితే పడుతుంది అనమాట కురాకి. ఇంకా మామూలుగా కురాకు కొందరు అయితే గిన తెచ్చుకొని ముందే ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటూ ఉంటారు. ఆ స్టోర్ చేసుకున్న తర్వాత రెండు రోజులు బాగుంటుంది, మూడో రోజుకంతా కూడా ఎక్కువ తేమ అయితే పట్టేసి కురాకు అయితే గిన మెత్తగా అయితే అయిపోయి ఉంటుందన్నమాట. ఇది కూడా అంతే. మరి నీళ్ళు అయితే ఎక్కువగా ఉండకూడదు అనమాట కురాకి, మామూలుగా దాని లిమిట్గా ఉండాలన్నమాట. ఇంకా నేను టబ్బులు అయితే తెచ్చేసుకొని ప్రతి ఒక్క కురాకు అయితే పెట్టుకుంటున్నాను ఇంటికైతే. ఇప్పుడే కాదు, ఇంకా ముందు అంటే ఎండాకాలం అయితే గిన ఎక్కువైతే ఎండలు ఉంటాయి కాబట్టి కొంచెం ఎండైనా పర్వాలేదు, కొంచెము నీడైనా పర్వాలేదు, కురాకులు అయితే బాగా మంచిగా పండుతాయి అన్నమాట. ఇంకా నేనైతే ఇవి సబ్బంక్ష విత్తనాలు అయితే ఎత్తున్నాను. ఇంకా మొన్న అయితే గిన సారవంతం అయితే చేసేసుకొని ఒక గిన్నెలో అయితే స్టోర్ చేసేసుకొని ఓ బాక్స్లో మళ్ళీ నీళ్ళు అయితే వేసిన తర్వాత అది సారవంతంగా అణిగిన తర్వాత విత్తనాలు అయితే వేస్తామన్నమాట. విత్తనాలు వేసేసిన తర్వాత దానిపైన అయితే గిన స్వల్పగా మన్ను అయితే వేసుకోవాలా. చూడైతే ఇట్లయితే వేసుకుంటున్నాను.